తాను పార్టీ మారుతున్నట్లు వస్తున్న వార్తలు పూర్తిగా అవాస్తవమని, కొందరు తనపై దుష్ప్రచారం చేస్తూ పార్టీని బలహీనపరిచే కుట్ర చేస్తున్నారని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు మండిపడ్డారు. హన్మకొండ బాలసముద్రంలోని బీఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావుతో పాటు మాజీ MLA Vinay Bhaskar, MLC Pochampally Srinivasa Reddy, Warangal parliament అభ్యర్థి కడియం కావ్య, నేతలు వాసుదేవారెడ్డి పాల్గొన్నారు. సమావేశంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు మాట్లాడుతూ కేసీఆర్ నాయకత్వంలో తాను పనిచేస్తానని, తిరిగి బీఆర్ఎస్ పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి తెస్తానని ఆయన స్పష్టం చేశారు. బీఆర్ఎస్ పార్టీని బలహీనపరచాలని నాపైన దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న కడియం కావ్య మంచి విద్యావంతురాలని, సామాజిక సేవా దృక్పథం కల ఆమెను పార్టీ శ్రేణులు భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు. మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ వీడిపోతున్న వారు వారి వారి స్వప్రయోజనాల కోసం, అక్రమ వ్యాపార లావాదేవీల కోసం పోతున్నారే తప్ప వారి వెంట పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పోవడం లేదన్నారు.
చాలామంది నాయకులు పార్టీ వీడి పోతున్నారు. నాకు తెలిసిన కాడికి పార్టీ మారేటోళ్ళందరూ కూడా ఏదో బిజినెస్ చేసేటోళ్ళు, ల్యాండ్ దందాలు చేసేటోళ్ళు, తప్పు పనులు చేసేటోళ్ళు, ఇసుంటి వాళ్ళే రాజకీయాలల్లో అధికార పార్టీ ఉంటేనే బతకగలుగుతూ ఉంటోళ్ళు, పోయేటోళ్ళు చాలామంది ఉంటారు. చాలా నియోజకవర్గాలు పోయారు. మా దగ్గర కూడా పాలకుర్తి నియోజకవర్గాలు పోయారు, వర్ధన్నపేట నియోజకవర్గాలు పోయారు, హనుమకొండలో పోయారు, వరంగల్లో పోయారు. పోయేటోళ్ళంతా కూడా ఏదో తప్పు చేసి ఉండి రాష్ట్ర ప్రభుత్వంతో ఎక్కడుండో వేరే ప్రభుత్వాలతోటి అండ తీసుకున్నందుకో పోయేటందుకే అవకాశం ఉంటుంది అనేది నాకు రాజకీయంగా ఉన్న అనుభవం మీద చెప్తున్నా. అంటే ఎన్నికల కోసమే డ్రామా చేశాడు. ఇలా కేసీఆర్ గారు చెప్పిన స్కీమ్స్ కూడా ఇంప్లిమెంట్ చేస్తలేడు. జరిగిన గతంలో దళిత బంధు మేము మొదలుపెట్టాం, దాన్ని క్లోజ్ చేశాడు. గొర్రెల పంపిణీది క్లోజ్ చేశాడు.
బీసీ బంద్,
అదే బీసీ బంధు క్లోజ్ చేశాడు.
మైనార్టీ బంద్,
అదే తిరిగా మన రైతు బంధు దాన్ని కంటిన్యూ చేయక క్లోజ్ చేశాడు.
మైనార్టీ.
మేము 1,00,000 రూపాయల రుణమాఫీ కూడా దాదాపు 80% చేశాం, దాన్ని క్లోజ్ చేశాడు. అంటే కేసీఆర్ గారు చెప్పిన స్కీమ్స్ కూడా ఆ ఇంప్లిమెంట్ చేసే పరిస్థితుల ఇలా రేవంత్ రెడ్డి గారు లేరు. ఆయన చేసిన హామీలు ఒక్కటి నిలబెట్టుకోలే. ఓ తెల్లారే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇలా చాలామంది ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు పంచుతారు. నేను ఒకటే అంటున్నా, అది ఎవరి స్కీమ్? అది దానికి నువ్వు తులం బంగారం పెట్టి ఇచ్చినప్పుడే నీ స్కీమ్గా నువ్వు చెప్పుకునే అవకాశం ఉంటుంది. ఇట్లా మోసం చేసేందుకే రేవంత్ రెడ్డి గారికి మొదటి నుంచి కూడా అలవాటు. మాయ మాటలు చెప్తాడు, అబద్ధాలు నిజంగా పలుకుతాడు, నిజాలు అబద్ధాలుగా మాట్లాడే తెలివి ఉన్న రేవంత్ రెడ్డి గారు అందరినీ ఇబ్బంది పెట్టి గుంజుకునే ప్రయత్నం కూడా చేస్తున్నాడు, బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రజలు ఇవాళ క్లియర్గా ఉన్నారు. కావ్య మంచి డాక్టరు, ప్రజలకు సేవ చేసేది, ట్రస్ట్ నుంచి చాలా సేవలు చేశారు. కేసీఆర్ గారు అందరం కలిసి నిర్ణయించాం, ఏమైనా పెద్ద మెజార్టీతోటి మా బిడ్డను పెద్ద మెజార్టీతోటి గెలిపించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. నవ్వుతూ మారేస్తారు బీజేపీ వాళ్ళైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా, అనేది తప్పులేదు. నా మీద కూడా ఇవాళ ఉదయం నుంచి అదే మోగుతాంది. నేను పార్టీ వదిలిపెట్టే ముచ్చటే లేదు, ఈ పార్టీని కాపాడుకున్నందుకే సిద్ధంగా ఉన్నా, ఏ పార్టీలో పోయే ముచ్చటే లేదు. క్లియర్గా చెప్తున్నాం, టీఆర్ఎస్ పార్టీనే మళ్ళా అధికారాన్ని, బీఆర్ఎస్ పార్టీని అధికారాన్ని తీసుకొచ్చేందుకే ముందడబడి పనిచేస్తా.
పోయిన వాళ్ళందరూ కూడా వ్యక్తులుగానే పోతున్నారు తప్ప వాళ్ళ ఎంబడి క్యాడర్ ఎక్కడ కూడా పోతలేరు అన్నటువంటి విషయాన్ని వర్ధన్నపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాకు అర్థమైంది. కేవలం నిన్న ఒకే ఒక మెసేజ్ ద్వారా వేలాది మంది వర్ధన్నపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఉద్యమకారులు, గులాబీ సైనికులు అందరూ కూడా రావటం జరిగింది. ఈరోజు పచ్చని చెట్టుకు ఎండిపోయినటువంటి కొన్ని ఆకులు రాలిపోవచ్చు. చెట్టు బలంగా ఉంది, ఏర్లు ఇంకా బలంగా ఉన్నాయి. ఖచ్చితంగా ఆ చెట్టు రాబోయే రోజుల్లో ఎగిరిస్తుంది, పూలు పూస్తుంది, కాయలు కాస్తాయి. ఆ పండ్లన్నీ కూడా ఆ చెట్టును సంరక్షించిన వాళ్ళకే చెందే విధంగా పార్టీ నాయకత్వం కూడా మరి పాటుపడతాన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు గత 100 రోజుల కాంగ్రెస్ పాలన చూస్తే వాళ్ళు ఇచ్చినటువంటి 420 హామీలు కూడా ఎక్కడ కూడా అమలు కాకుండా ఈరోజు ప్రజలను మోసగించి అధికారంలో వచ్చిందని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఎండిపోయిన పొలాలు మనకు దర్శనమిస్తున్నాయి, ఎండిపోయిన బావులు దర్శనమిస్తున్నాయి, ఎండిపోయిన కాలిపోయిన మోటార్లు కూడా దర్శనమిస్తున్నాయి. ఈ 100 రోజుల్లో మా ఆటో కార్మిక సోదరులు పూటకెళ్ళక ఆత్మహత్యలు కూడా చేస్తున్న సందర్భం మనం చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఒక బాధ్యత ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీగా మా పార్టీ ప్రజల పక్షాన పోరాడుతుంది. పోరాడుతున్నటువంటి సందర్భంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కక్షపూరితంగా తప్పుడు కేసులు బనాయించి మా పైన మరి అక్రమ కేసులు బనాయించి వేధిస్తున్నటువంటి విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. మా అధినేత ఆశీర్వదించి పంపించినటువంటి అభ్యర్థిని ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు పెద్దలు సోదరులు.